ఏపీ సీఎం చంద్రబాబు ఢిల్లీలో పర్యటిస్తున్నారు. ఇవాళ నీతి ఆయోగ్ సమావేశంలో ఆయన పాల్గొనున్నారు. పోలవరం కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణ ప్రతిపాదనలు, అమరావతి నిర్మాణ ప్రతిపాదనలపై చంద్రబాబు చర్చిస్తారు. ప్రధాని మోదీ నేతృత్వంలో ఢిల్లీలో జరిగే నీతి ఆయోగ్ సమావేశానికి పలు రాష్ట్రాల సీఎంలు హాజరవుతుండగా కొందరు ముఖ్యమంత్రులు బాయ్కాట్ చేస్తుండడం హాట్ టాపిక్ గా మారింది. ఇంతకీ నీతి ఆయోగ్ భేటీకి హాజరయ్యే ముఖ్యమంత్రులు ఎవరు? బాయ్కాట్ చేస్తున్న సీఎంలు ఎవరు? నీతి ఆయోగ్ భేటీ అజెండా ఏంటి? బాయ్కాట్ చేస్తున్న ముఖ్యమంత్రులు చెప్తున్న రీజన్ ఏంటి?
నేడు ఢిల్లీలో జరిగే నీతి ఆయోగ్ సమావేశానికి ఏపీ సీఎం చంద్రబాబు హాజరు కానున్నారు. పోలవరం కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణం, అమరావతి నిర్మాణ ప్రతిపాదనలే ఎజెండాగా నీతి ఆయోగ్ సమావేశంలో పాల్గొనేందుకు ఢిల్లీ వెళ్లారు. వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు ఎజెండాగా జరిగే నీతి ఆయోగ్ భేటీలో ఏపీ అభివృద్ధిపై ప్రస్తావించనున్నారు సీఎం చంద్రబాబు. వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడులో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా వికసిత్ ఏపీ రెండు వేల నలభై ఏడు విజన్ డాక్యుమెంట్ రూపకల్పన చేసింది.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
దానిలో అంశాలను నీతి ఆయోగ్ భేటీలో చర్చించనున్నారు సీఎం చంద్రబాబు. వికసిత్ భారత్, వికసిత్ ఏపీ లక్ష్య సాధనకు అమరావతి, పోలవరం ప్రాజెక్టులు ఏ విధంగా ఉపకరిస్తాయో వివరించనున్నారు. అలాగే జీడీపీ గ్రోత్ రేట్ పెరుగుదలకు పెట్టుకున్న టార్గెట్, చేపట్టనున్న ప్రణాళికలతో పాటు డిజిటల్ కరెన్సీ ఆవశ్యకతను నీతి ఆయోగ్ భేటీలో తెలియజేస్తారు సీఎం చంద్రబాబు. అటు నీతి ఆయోగ్ సమావేశానికి ముందు, ఆ తర్వాత అందుబాటులో ఉన్న కేంద్ర మంత్రులను సీఎం చంద్రబాబు కలిసే అవకాశముంది. ఈ క్రమంలోనే కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో భేటీ కానున్న సీఎం చంద్రబాబు కేంద్ర బడ్జెట్లో ఏపీకి నిధుల కేటాయింపుపై కృతజ్ఞతలు తెలపనున్నారు. ఇదిలా ఉంటే ఇండియా కూటమి సీఎంలతో పాటు పలు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా నీతి ఆయోగ్ మీటింగ్ను బాయ్కాట్ చేస్తున్నారు. Telangana C M Revanth Reddy, Tamil Nadu C M Stalin, Karnataka C M Siddaramaiah, Himachal Pradesh ముఖ్యమంత్రి సుఖ్వీందర్ సుఖు, కేరళ సీఎం పినరయి విజయన్, జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్, పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ నీతి ఆయోగ్ మీటింగ్కు వెళ్లే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు. కేంద్ర బడ్జెట్లో తమ రాష్ట్రాలకు జరిగిన అన్యాయానికి నిరసనగానే మీటింగ్కు వెళ్లడం లేదని తెలిపారు. అంతేకాదు, తమ రాష్ట్రాలపై కక్ష కట్టిన కేంద్రం తీరును ఎండగడతామని నిప్పులు చెరుగుతున్నారు. ప్రతిపక్ష పార్టీలు అధికారంలో ఉన్న రాష్ట్రాలను కేంద్రం పట్టించుకోకపోవడం దారుణమని బడ్జెట్ను సవరించాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు నిధులు, పథకాలు కేటాయించకపోవడంతోనే నీతి ఆయోగ్ సమావేశానికి హాజరు కావడం లేదని కొద్ది రోజుల క్రితం అసెంబ్లీ వేదికగా సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. తెలంగాణపై కేంద్రం కక్ష కట్టిందన్న రేవంత్ తొలి నిరసనగా నీతి ఆయోగ్ భేటీని బాయ్కాట్ చేస్తున్నట్లు వెల్లడించారు. ఎన్డీఏ కూటమి అధికారంలో ఉన్న రాష్ట్రాలకే బడ్జెట్లో పెద్దపీట వేశారని ఆరోపించారు సీఎం రేవంత్. అటు తమిళనాడు సీఎం స్టాలిన్ నీతి ఆయోగ్ సమావేశాన్ని బాయ్కాట్ చేయడమే కాకుండా కేంద్ర బడ్జెట్ను వ్యతిరేకిస్తూ ఇవాళ పెద్ద ఎత్తున నిరసనలకు పిలుపునిచ్చారు. ఇక స్టాలిన్ బాటలోనే మరికొందరు ముఖ్యమంత్రులు పయనించబోతున్నారు.
మొత్తంగా తెలుగు రాష్ట్రాల నుంచి చంద్రబాబు నీతి ఆయోగ్ భేటీకి హాజరవుతుండగా సీఎం రేవంత్ రెడ్డి మాత్రం బాయ్కాట్ చేస్తున్నారు. అయితే కేంద్ర బడ్జెట్లో తీవ్ర అన్యాయం జరిగిందనే ఆరోపణలతో ఏకంగా ఏడు రాష్ట్రాల సీఎంలు నీతి ఆయోగ్ మీటింగ్ను బాయ్కాట్ చేస్తుండడం చర్చనీయాంశమవుతోంది. ఈ నేపథ్యంలో నీతి ఆయోగ్ భేటీని బాయ్కాట్ చేస్తున్న ముఖ్యమంత్రుల ఎపిసోడ్పై కేంద్రం ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి.